మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో district S C cell president Saibaba media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదించడం మాదిగల ముప్పై ఏళ్ల కలను సహకారం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, గత ప్రభుత్వాలు మమ్మల్ని ఓటు బ్యాంకుగా చూశాయే తప్ప మాదిగలకు ఎలాంటి న్యాయం చేయలేదని, మా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదించడం చాలా సంతోషంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా బడ్జెట్ విషయంలో అత్యధికంగా ఎస్సీలకే కేటాయించడం మరియు యువ వికాసం మీద రుణాలు ఇవ్వడం చాలా ఆనందకరమని సాయిబాబా అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మా ఎస్సీలపై చూపుతున్న ప్రేమను, మేలును ఎప్పుడూ మేము మర్చిపోలేమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహకు, మా మంత్రులకు మరియు మా ఎమ్మెల్యేలకు మా ఎస్సీ సెల్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా ఆదివారం జరగబోయే ఏఐసిసి పిలుపు మేరకు జై భీమ్, జై బాబు, జై సంవిధాన్ అన్న యాత్ర చేపట్టబోతున్నామని, ఈ యాత్రకు సంబంధించిన విషయాలు యాత్ర ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీధర్ రెడ్డి జిల్లా పార్టీ కార్యాలయంలో ఆదివారం వివరిస్తారు. కనుక అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరు కావాలని డిస్ట్రిక్ట్ ఎస్సీ సెల్ అధ్యక్షులు సాయిబాబా తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు హాజరయ్యారు.
పత్రికా సమావేశం ముఖ్య ఎజెండా తెలంగాణ రాష్ట్ర బడ్జెట్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ గురించి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఒకటి తారీఖు ఆగస్టు ఒకటి తారీఖు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి తారీఖు ఇచ్చిన తీర్పుని శిరసావహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన పాలమూరు బిడ్డ, మట్టి బిడ్డ అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ అన్ని కులాలు అంటే యాభై తొమ్మిది కులాలకు అన్నిటి కూడా సమన్వయం చేస్తానన్న ఒక ఉద్దేశంతో అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఒక ఆర్డినెన్స్ ద్వారా రాష్ట్రంలో తొలిసారిగా తొలి రాష్ట్రంగా నేను అమలు చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉప క్యాబినెట్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంత్రివర్గం కూడా ఒక నిర్ణయం తీసుకొని పంజాబ్ మరియు హర్యానా, తమిళనాడులో ఏ విధంగా అయితే ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేసిర్రో అక్కడ ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి అక్కడి స్థితిగతులను తెలుసుకొని చేయడం జరిగిందని తెలంగాణ రాష్ట్ర ఉప క్యాబినెట్ మంత్రివర్గము షమీమ్ అఖ్తర్ గారిని నియమించడం జరిగింది. ఆయన కూడా షమీమ్ అఖ్తర్ గారు కూడా పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలన్నీ కూడా తిరిగి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క అప్లికేషన్ తీసుకోవడం జరిగింది విత్ ఆన్లైన్తో పాటు. న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణను ఏబీసీగా విభజించి వారి కులాలకు అన్నింటి కూడా సమన్వయం చేయాలని చేయడం జరిగింది. ఆ వెంటనే ఉప కమిటీని క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో ఉప క్యాబినెట్లో ఏకసభ్య కమిషన్ ఇచ్చిన దానిని ఆమోదించడం, ఆమోదించడంతో పాటు అసెంబ్లీలో చర్చ పెట్టి మొన్నటికి మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చర్చ పెట్టి ఎస్సీ వర్గీకరణ ఎందుకు కావాలి, ఏ విధంగా చేయాలి, చట్టబద్ధత కల్పించాలన్న ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో ఉభయ సభల్లో రెండు అసెంబ్లీలో కానీ ఆ శాసన మండలిలో కానీ ఎస్సీ వర్గీకరణను ఉభయ సభలు ఏకగ్రీవంగా అంగీకరించడం జరిగింది. అంటే ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ స్టార్ట్ అయినప్పటి నుంచి, సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమన్వయం చేస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చేసి బిల్లులను పాస్ చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. ఈ బహుశా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా బిల్లు రాక బిల్లు రావచ్చు అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాము. సో ఈ వర్గీకరణలో ప్రత్యేకంగా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, మల్లు రవి గారికి, శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మహబూబ్నగర్ ఎస్సీసీఎల్ డిపార్ట్మెంట్ తరఫున మేమందరం కూడా వర్గీకరణకు సహకరించిన ప్రతి ఒక్క క్యాబినెట్ మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్న మా మాదిగ మాదిగ ఉపకులాలు, ఎస్సీ వర్గాలలో ఉన్న అన్ని కులాలన్నీ కూడా ముప్పై సంవత్సరాలకు పైబడి ఈ ఉద్యమాన్ని పాటించారు. ఈ ఉద్యమంలో చాలామంది అమరులు కూడా అయ్యారు. ఈ ఉద్యమ ఫలితాలన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమంలో అమరులైన వారందరికీ కూడా ఈ విజయాన్ని మేము అంకితం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో బీజేపీ ప్రభుత్వంలో కూడా మా మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. సో కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా గతంలో కూడా మాకు అన్నిటికీ కూడా అన్ని విధాలుగా చేసింది. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా మాకు ఎస్సీల ఆర్థికంగా స్వావలంబన జరగాలన్న ఉద్దేశంతో ఒక ఎస్సీ ప్లాన్ సబ్ ప్లాన్ కూడా తీసుకురావడం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అయింది. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర బడ్జెట్. రాష్ట్ర బడ్జెట్ ఈసారి దళితులు ఎప్పుడు కూడా ఊహించని విధంగా ఎస్సీకి సంబంధించిన ఎస్సీ సంక్షేమ సంక్షేమానికి సంబంధించిన బడ్జెట్ ఏదైతే ఇచ్చిర్రో ఈరోజు మూడు వేల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు లక్షల బడ్జెట్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడితే అందులో నలభై వేల పైసలకు ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది.
అంటే రాష్ట్రంలో ఉన్న ఎస్సీలందరికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి కాంగ్రెస్ ప్రభుత్వము రెండో బడ్జెట్లో నలభై వేల పైచులకు నలభై వేల కోట్ల బడ్జెట్ను ఈరోజు మాకు అందరికీ ఇస్తుంది. సో గ్రామ గ్రామాన కూడా ఈరోజు దళితులందరూ కూడా వర్గీకరణ విషయంలో ఎస్సీకి సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన బడ్జెట్ నలభై వేల కోట్లు కేటాయించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దళితులకు సంబంధించిన ఎస్సీ డిపార్ట్మెంట్ ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్లు, పాలాభిషేకాలు చేయడంతో జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న సామాజిక వర్గంలో ఉన్న దళితులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన పాలమూరు మట్టి బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీలందరూ కూడా సంక్షేమ పథకాలను అందించబోతుండు. వారికి అందరినీ కూడా ఆర్థిక స్వలంబన కల్పించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్లో అత్యధికంగా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. ఇకపోతేనంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రాజీవ్ యువ వికాస్ పథకం కింద కూడా ఎస్సీలకు సంబంధించి నాలుగు లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది, సబ్సిడీతో కూడుకున్నది. అంటే ఎక్కడ చూసినా కానీ కూడా దళితులకు ఈ పార్టీ ఎప్పుడున్నా కానీ వెన్నుదన్నుగా ఉన్నది. పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా మేమందరం కూడా వెన్నుదన్నుగా ఉన్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వర్గీకరణకు అందరూ సహకరించిన ఉద్యమకారులకు కానీ, అమరులైన వాళ్ళకు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యంగా మాకందరికీ న్యాయం జరగాలని చెప్పిన చంద్రచూడ్ గారికి, షమీం అఖ్తర్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, అంటే మా ఎమ్మెల్యేలు ఎస్సీ వర్గీకరణ చేస్తున్నప్పుడు మాకు సంబంధించిన మహబూబ్నగర్ సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఉండి ఈ చారిత్రాత్మకమైన తీర్పులో కూడా వారు పాలు పంచుకున్నందుకు మా జిల్లా అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి గారికి మేము అందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారందరికీ కూడా మా దళిత ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏఐసిసి పిలుపు మేరకు మల్లికార్జున గారి ఆదేశానుసారము రాష్ట్రంలో ఉన్న మహేష్ కుమార్ గారి మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారము ఏఐసిసి నుంచి ఒక పిలుపు వచ్చింది. అంటే ఏఐసిసి కార్యక్రమం జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అని ఒక యాత్ర తీసుకురావడం జరిగింది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలందరికీ కూడా మనువాదంలో ఉన్న బీజేపీ పాలన ఏమంటారు వాళ్ళని అందరినీ అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది. సో జై భీమ్ అంటే అంబేద్కర్ గారి ఆశయాలను, జై సంవిధాన్ అంటే ప్రజాస్వామ్యంలో ఒక భారత రాజ్యాంగంలో ఉన్న ప్రజాస్వామ్యానికి సంబంధించిన అన్ని ఆర్టికల్కు, అదేవిధంగా మహాత్మా జై బాపు అంటే ఈ కార్యక్రమం పేరు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ మూడు అంశాలతోటి క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ మూడు అంశాలు అంటే రేపు సండే రోజు పదిన్నర గంటలకు మహబూబ్ నగర్ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్న కాంగ్రెస్ కార్యాలయంలో ఈ జై భీమ్, జై బాపు, జై సంవిధానికి సంబంధించిన ఇన్ఛార్జ్ చల్లా వంశీచంద్ రెడ్డి గారు రాబోతున్నారు. ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు, సిడబ్ల్యూసీలో ఆహ్వానితులైన మాజీ ఎమ్మెల్యే, కల్వకుర్తి ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి గారు రేపు రాబోతున్నారు. అంటే ఈ కార్యక్రమం గురించి క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం విధి విధానాలు తెలియజేయడానికి రేపు అందరికీ కూడా మేము ఈ సందర్భంగా ప్రింట్ మీడియాకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా రేపు పదిన్నరకు జిల్లా కాంగ్రెస్ కార్యాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాం.